జూలై నెలాఖరు వరకు 120 నుంచి 125 రోజుల పంటకాలం కలిగిన వరి రకాలను నార్లు పోసుకోవచ్చని కూడా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. 5 సెంట్ల నారుమడిలో 2 కిలోల నత్రజని, కిలో భాస్వరం, కిలో పొటాషియం ఇచ్చే ఎరువులను దుక్కిలో వేసుకోవాలని, సాగు ఆలస్యమైతే దమ్ము చేసి నేరుగా విత్తే లేదా డ్రమ్ సీడర్ ద్వారా విత్తే పద్ధతిని ఆచరించవచ్చని సూచిస్తున్నారు. ఈ పద్ధతితో స్వల్పకాలిక రకాలతో ఆగస్టు మొదటి వారం వరకు విత్తుకునే వీలుందని, నాటు పద్ధతికి 20 నుంచి 25 కిలోలు, డ్రమ్ సీడర్కు 10 నుంచి 12 కిలోలు, వెదజల్లేందుకు 15 నుంచి 20 కిలోలు, యంత్రంతో నాటు వేస్తున్నప్పుడు 12 నుంచి 15 కిలోలు, ఆరు తడి సాగుకు 25 నుంచి 30 కిలోల విత్తనం కావాలని, మెట్ట నారుమళ్లకు కిలో విత్తనానికి 3 గ్రాముల కార్బనిజంను కలిపి 24 గంటలు నానబెట్టి నారుమడిలో అలుక్కోవాలని, దమ్ము చేసిన నారుమడికైతే లీటరు నీటికి 1 గ్రాము కార్బనిజం కలిపిన ద్రావణంతో విత్తనాలను 24 గంటలు నానబెట్టి తర్వాత 24 గంటలు మండకట్టి మొలకలను దమ్ము నారుమడిలో చల్లుకోవాలని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు.